ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన ఆధ్యాత్మిక సామాజిక విలువలను పెంపొందించగలిగిన, గ్రహింప చేయగలిగిన ఈరోజు వాగ్దానము వాక్య విశ్లేషణలో పరిశీలనలో మనల్ని మనము, మన స్థితిగతులను మనము ఏమై ఉండవలెను, ఏ విధంగా గ్రహించవలెను, దేనిని సరిదిద్దుకొనవలెను అనేటటువంటి ఆలోచనలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకునవా? దొంగిల్లవద్దని ప్రకటించు నీవు దొంగిల్లెదవా? ఈ మాటను బట్టి ఈ యొక్క సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఇష్టపడుతున్నాడో గ్రహించగలిగిన చక్కటి మాటలు మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. ఇక్కడ రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, ఎదుటివారికి బోధించే సామర్థ్యం ఉన్నటువంటి నీవు, ఎదుటివానికి బోధించేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నీవు. రెండవది జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మనకు మనము ఎందుకు బోధించుకోలేకపోతూ ఉంటున్నాం, మనకు మనము ఎందుకు పరిశీలన చేసుకోలేకపోతూ ఉంటున్నాం అనే విషయాలు మనకు బయలుపరచబడుతూ ఉన్నవి. స్నేహితులారా, ఉదాహరణగా మనం చూసినప్పుడు ఈ సృష్టిలో కలగజేసినటువంటి ఒక విత్తనాన్ని గురించి ఉపమానం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకంటే మానవుని జీవితము అనేది ఏ విధంగా ఉంది అంటే గురువింద వలె ఉంది, గురువిందను పోలినట్లుగా ఉంది అనేది గ్రహింప చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది తన చుట్టూ అంతా కూడా ఎర్రగా ఉంటుంది, కానీ తన క్రింది భాగం అంతా నల్లగా ఉంటుంది. అది ఊహించుకునేటటువంటి ఊహ ఏంటంటే, నేను అందంగా ఉన్నాను, నేను ఎర్రగా ఉన్నాను, నేను శ్రేష్టంగా ఉన్నాను, నేను మంచిగా ఉన్నాను అనే భ్రమలోనే అది బ్రతుకుతూ ఉంటుంది. ఇది ఏ విధమైనటువంటి ఆలోచనకు మనల్ని నడిపిస్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట కూడా బోధించేటటువంటి, నాయకత్వం వహించేటటువంటి అధికారులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎందరో సమాజంలో గొప్ప గొప్ప విషయాలలో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండడమును చూసినప్పుడు ఎంతో సంతోషము, ఎంతో ఆనందము ఉప్పొంగినటువంటి పరిస్థితులలో మనం ఉంటూ ఉంటాం. కానీ వారు చేయించినటువంటి క్రియలు, వారు చేయించినటువంటి లోపములు, వారిని వారు సరిదిద్దుకొని సలహాలు ఇచ్చేటటువంటి స్థితిని మర్చిపోవడమే కొంచెము ఆయాసకరంగా, దుఃఖంగా ఉంటున్నట్టుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే సమాజంలో, కుటుంబంలో బోధకులుగానే, నాయకులుగానే, అధికారులుగానే మిగిలిపోతున్నాము. కానీ మనమే అవి చెప్పుతున్నటువంటి వారము పాటించలేనటువంటి అజ్ఞానంలోనికి దిగజారిపోతున్నటువంటి పరిస్థితులు కూడా నేడు అనేకము మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా జ్ఞానము గల వారము, తెలివైన వారము, విషయాలపైన అవగాహన కలిగిన వారము అనేటటువంటి చాలామంది విఫలమవుతున్నటువంటి, కోల్పోతున్నటువంటి లేదా అవమానాలకు గురి చేయబడుచున్నటువంటి విషయాలు కూడా మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. కేవలము వారు సలహాలు ఇచ్చేటటువంటి వారు కానీ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. మరొక ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి బోధించినాడంట, మీరందరూ ఈరోజు ఉల్లిపాయ తినకండి అని. ఇంటికి వచ్చేసరికి తన సతీమణి ఉల్లిపాయ కూరను వండి పెట్టిందంట. నేను అందరికీ చెప్పినాను కానీ మనకు చెప్పినానా అనేటటువంటి మాటను అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడంట. అనగా ఆమె కూడా ఉల్లిపాయ వండడం మానేసినప్పుడు నేను వారికి చెప్పినాను కానీ మన ఇంట్లో చెప్పలేను కదా అని చెప్పినాడు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు చాలామంది మీ మన జీవితంలో కూడా ఈ మాట మన జ్ఞాపకం చేయబడుతుంది. ఎదుటి వారిని బాగు చేయడానికి నేను ఉన్నాను, ఎదుటివారిని బుద్ధి జ్ఞానములు అందించడానికి నేను ఉన్నాను అనుకుంటున్నాము. కానీ మన ఎదుటి వారికి బోధిస్తున్నటువంటి మనము మనల్ని మనం పరిశీలించుకొని, మనకు మనము బోధించుకొని మనం సరిదిద్దుకునేటటువంటి స్థితిని కోల్పోతున్నటువంటి వారముగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఈ వాక్యము రాయబడినటువంటి సందర్భాన్ని, కాలాన్ని మనం పరిశీలన చేసినప్పుడు నాటి కాలంలో కూడా వేషధారణతో ఉంటూ సమాజములో గౌరవ మర్యాదలు కలిగినటువంటి వ్యక్తులుగా, పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి ప్రజలను బట్టి ఆ యొక్క విశ్వాస సంబంధమైనటువంటి జీవితంలో ఎదుగుతున్నటువంటి వారిని బట్టి అతడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, అసలైన ప్రమాదము ఏమిటి అంటే వేషధారణనే. నీవు నటించడమే, నువ్వు బోధించేవాడు అనుకుంటున్నావేమో, కానీ నీవు బోధిస్తున్నటువంటి నీవు పాటించినటువంటి జీవితము నుంచి బోధించడం మంచిది. అంతే. అందుకే కాకుండా ఒక విధం మనం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఆచార్యుడు అనేటటువంటి వాడు తాను ఆచరించి ఆచరింప చేసేవాడే ఆచార్యుడు అనేది ఒక నానుడి మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఈరోజు బోధకులుగా, నాయకులుగా, సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి వారుగా కుటుంబములో, సమాజంలో, సంఘములో విలువైనటువంటి సమాచారమును అందిస్తున్నాము అనుకునేటటువంటి వారముగా మనము ఆచరించి ఆచరింప చేయడానికి ప్రయత్నం చేస్తున్నామా? అందుకే పౌలు అంటున్నాడు, ఎదుటివానికి బోధించు నీవు, నీకు నీవే బోధించుకోవా? నీవు ఎదుటివాడు బాగుండాలనుకుంటున్నావు, ఎదుటివాడు మంచి క్రియలు చేయాలనుకుంటున్నావు, ఎదుటివాడు అనేక విధాలలో సరిదిద్దుకోవాలనుకుంటున్నావు. మరి నువ్వెందుకు సరిదిద్దుకోలేవు? నువ్వెందుకు సరిదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చుకుంటలేవు? నువ్వెందుకు నీ లోపాలను తొలగించుకోలేకపోతున్నావు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఆ కాలము నాటి పరిస్థితులను గమనించినప్పుడు ఉపదేశకులుగా, నాయకులుగా ప్రజలను ఇది చెయ్యాలా, ఇది చెయ్యకూడదు, ఇది మంచిది, ఇది మంచిది కాదు, ఇది పవిత్రము, ఇది అపవిత్రము అని అనేక విషయాలు ధర్మశాస్త్రము నుంచి బోధిస్తూ, మేము ధర్మశాస్త్రము కలిగిన వారము, మేము దేవుని బిడ్డలము, దేవుని జనాంగము, దేవుని రాజ్యము మాకు వారసత్వముతో వస్తుంది అని అతిశయ గర్వముతో బ్రతుకుతున్నటువంటి ప్రజలు మీరు బోధిస్తున్నారు, కానీ నీతి క్రియలు చెయ్యట్లేదు. అందుకే ఇతరులకు నీతి బోధించడము కాదు, మనము నీతి కలిగినటువంటి కార్యములు జరిగించడము మంచిది అనేది పౌలు ఈ సందర్భంలో వారిని గద్దిస్తూ, హెచ్చరిస్తూ సరిదిద్దుకోవడానికి ఒక అవకాశమును ఇస్తూ ఉంటున్నాడు. నేడు మానవ మానవ జీవితాలను, మన మన జీవితాలను పరిశీలించినప్పుడు ఈ సందర్భంలో మనల్ని ఒక్కసారి ఆలోచన చేద్దాం. మనం కూడా చాలా మట్టుకు అతిశయిస్తూ, నేను జ్ఞానవంతుడను, నేను తెలివైన వాడను, నేను ఎవరినైనా రూల్ చేయగలను, ఎవరికైనా చెప్పగలను, అంత జ్ఞానము నాకు ఉంది అని మనం అతిశయపడము మంచిదేమో. కానీ నీవు అతిశయిస్తున్నటువంటిది నిన్ను సరిదిద్దలేకపోతే, నిన్ను నిలబెట్టలేకపోతే, నిన్ను బాగు చేయలేకపోతే, మనల్ని మన స్థితిగతులను రూపాంతరపరచబడలేకపోతే, మనల్ని సరిదిద్దినటువంటి వ్యక్తులుగా నిలబట్టలేకపోతే అది వ్యర్థమైనటువంటి దానితో సమానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భాన్ని ఏంటంటే అతిశయించడము కాదు, అతిశయించడం ద్వారా నీవు విఫలమవుతున్నావు, వేషధారిగా మిగిలిపోతూ ఉంటున్నావు. కాబట్టి బోధించేటటువంటి, నాయకత్వం వహించేటటువంటి, గొప్పవారమని చెప్పుకునేటటువంటి ప్రతి వ్యక్తులముగా మనల్ని మనము మన తన తన పరిస్థితులను, ప్రవర్తనలను సరిదిద్దుకొని, మనకు మనముగానే బోధించుకొని ఇతరులు ఏలెత్తి చూపించేటటువంటి బ్రతుకు అవకాశమును ఎవ్వరికి ఇవ్వకుండా బ్రతకడము శ్రేష్టకరమైనది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఆ పదములో ఇంకొక మాట ఏమంటుందంటే, దొంగిలించవద్దని చెప్పేటటువంటి నీవే దొంగిలించెదవా?
చెప్పుతున్నారు కానీ చేయడం లేదు. అది చాలా అవమానకరము, అది చాలా హేళనకరము. ఆ జీవితము మనిషికి అవసరము లేదు అనేది జ్ఞాపకం చేస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటాం కదండి. ఆయన ఏది చెప్పినాడో అదే చేసినాడు, ఏది చేసినాడో అదే చెప్పినాడు. అందుకే జ్ఞాపకం చేస్తుంది, ఎదుటి వారిని సరిదిద్దడము కాదు, ఎదుటి వారిని సరిదిద్దడానికి నువ్వు ఇచ్చినటువంటి విలువను నిన్ను నీవు మనల్ని మనము సరిదిద్దుకోవడానికి కూడా ఇచ్చుచు మనల్ని మనం బాగు చేసుకునుచు ప్రతిదినము సిద్ధపడి జీవించడము మంచిది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నేటి సమాజంలో బోధకులుగా, నాయకులుగా, అధికారులుగా ఎన్నో సలహాలు, సూచనలు ఇస్తూ సమాజమును ఉద్ధరిస్తున్నటువంటి వారుగా, సమాజమును మేల్కొలుపుతున్నటువంటి వారుగా ఉంటున్నటువంటి వారు అనేక మేధావులు ఉంటున్నటువంటి ఈ ప్రపంచాన్ని మేము గమనిస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ వారికి వారుగా, వారికి జీవితాలను వారుగా సరిదిద్దుకోలేనటువంటి బలహీనతల్లో ఉన్నటువంటి వారిని కూడా మేము గమనిస్తూ ఉంటున్నాం. నీ వాక్యము సెలవిస్తుంది కదా, నీవు బోధించడమే కాదు, నీకు కూడా నీవు బోధించుకొని సరిదిద్దుకోవడం మంచిది. నీవు ఒకటి కార్యము చేయొద్దు అని చెప్పినప్పుడు ఆ కార్యము నీవు కూడా చేయకుండా ఉండడము మంచిది అని సెలవిచ్చిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇదిగో గర్భఫలములు లేక, ఇదిగో పంటలు నష్టపోయి బాధలను, శ్రమలను, కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది జరగాలని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారు, ఇది నా జీవితంలో మేలుకరము అని, ఇది నాకు అవసరమై ఉన్నది అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో ఆ బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. మేము బోధించు వారమే కాదు తండ్రి, మేము కూడా సరిదిద్దుకొని మాకు మేము బోధించుకొని సరిచేసుకునేటటువంటి వారంగా మమ్మల్ని దీ తీర్చిదిద్దుమని, దీవించి ఆశీర్వదించుమని, సమాజానికి, కుటుంబాలకు, ఇదిగో అనేకులకు మాదిరికరంగా ఉండేటటువంటి జీవితాన్ని మాకును దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిడే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.